జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. చరిత్రలో నిలిచిపోయే రోజుగా ఉండబోతోంది. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. అందరూ అయోధ్య రాముడి గురించి మాట్లాడుకుంటున్నారు. శ్రీరామచంద్ర ప్రభువుకు సంబంధించినటువంటి దర్శనీయ స్థలాలు ఎక్కడున్నాయి, ఏమున్నాయి, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటున్నారు. అండ్ రామ్లల్లా విగ్రహాన్ని ఎవరు చేశారు, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటుంటే హైదరాబాద్కి సంబంధించి కూడా రాముడి విగ్రహంతో ఒక కనెక్షన్ ఉంది. ఆ విగ్రహం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం. కారుణ్యరూపం కరుణాకరంతం.
ఎస్, నా వెనకాల కనిపిస్తోంది ఇరవై అడుగుల ఎత్తున్నటువంటి ఒకే ఒక టేకు మొద్దు మీద తయారైనటువంటి రాముడికి సంబంధించి మనం అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ బోయిన్పల్లిలో ఉన్నాము. ఇక్కడ నిర్మాణం అవుతున్నటువంటి రాముడి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మనతో పాటుగా ఉన్నారు కిరణ్ గారు. కిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం అండి.
సో మనం రాముడి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అందరూ అయోధ్య గురించి మాట్లాడుతున్నారు. అయోధ్య చుట్టుపక్కల అక్కడ ఉన్నటువంటి విశేషాలు, అయోధ్య రాముడికి ఏ కానుకలు వస్తున్నాయి, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
అవన్నీ శిలలతో చేసినవి.
అవునండి.
బట్ ఇక్కడ మనం చూస్తోంది కంప్లీట్ గా టీక్ వుడ్ తో తయారైంది.
ఇరవై అడుగుల హైట్ ఉన్న లాగ్‌నండి.
ఓకే.
ఆహ్, గిరిధర్ గౌడ్ గారు ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. ఆయనేమన్నాడంటే లాగ్‌ని అరౌండ్ the log రాముడు లంకను గెలిచినాక సీతా సమేతంగా సపరివారంగా సో, అయోధ్యకి వెనక్కి వచ్చేటట్టు ఆ ఎక్స్‌ప్రెషన్ తీసుకొని అది ఆహ్, వచ్చేటట్టు ఆయన బొమ్మ చెక్కుదామని చెప్పి డ్రాయింగ్స్ గీశారు. సో, రాముడితో పాటు సీతాదేవి, పరిచారకులు, రాముడు రాజుగా వస్తున్నట్టుగా కాన్సెప్ట్ తీసుకొని, దాంతో సూర్యవంశం కాబట్టి సూర్యుడి బొమ్మ. సో, చుట్టూత లాగ్ చుట్టూత అంటే మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పితే స్కల్ప్చర్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుందండి. మోర్ దెన్ ఆర్ట్ ఒక భక్తి భావంతో ఆయన గీశాడు. మా స్కల్ప్చర్స్ కూడా చాలా బాగా చెక్కుతున్నారు. సో, ఇది ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే మేము అయోధ్య రామ జన్మభూమికి డోర్లు తయారు చేస్తున్నాం. సో, రాముడికి అంతకుముందు ఆహ్, శేషశయ్య అనంత శ్రీ పద్మనాభ స్వామి స్కల్ప్చర్ చెక్కాం పెద్ద లాగ్‌లోంచి. హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్ ఏజ్ ఉన్న లాగ్‌లోంచి. దాని తర్వాత రాముడిది కూడా ఒక స్కల్ప్చర్ చెక్కుదాము అని చెప్పి గిరిధర్ గౌడ్ గారికి చెబితే ఆయన డ్రాయింగులు గీసిచ్చారండి. సో, ఒక చిన్న శాంపుల్ చేశాము. చేసి దాన్ని కరెక్షన్స్ అన్నీ చేసాం.
అది కూడా అలాగే Three sixty degrees అండి.
three sixty డిగ్రీస్ చేసాము. కరెక్షన్ చేసుకొని పెద్దది మొదలుపెట్టాము. ఇప్పుడు only fifty sixty percent complete అయింది. అంటే మిగతా జ్యువెలరీ ఇవన్నీ చెక్కాలన్నమాట. సో, ఫిబ్రవరిలో మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఏప్రిల్ కల్లా ఫినిష్ చేసాం.
సో కంప్లీట్ గా రామ్ జన్మభూమికి సంబంధించి రామ్లల్లాది అక్కడ అంతా ఆ ఏర్పాట్లు, ఆ హడావుడి కంప్లీట్ అయిన తర్వాతన దీని మీద ఫోకస్ ఎప్పుడు పెడతారు?
దీని మీద ఫోకస్ ఫిబ్రవరి నుంచి పెడదామనండి. సో టీముని తీసుకొచ్చి మొత్తం మళ్ళీ ఆర్టిస్ట్తో కూర్చొని ఇప్పుడు ఏదన్నా చేస్తే గాడ్ is above us, అంటే మనకంటే గొప్పవాడు. ఆ గొప్పతనం అనేది స్కల్ప్చర్లో చూపించాలి, మనం ఆరాధించాలి.
ఎగ్జాక్ట్లీ.
ఎవరన్నా చూడంగానే దండం పెట్టుకునేటట్టు విగ్రహం చెక్కాలి.
అవును అవును.
సో ఒక డివైన్ ఎనర్జీ is force, positive energy, ఒక భక్తి భావంతో డివైన్ ఎనర్జీతో సో బాగా చేద్దామని చెప్పి చాలా ఫోకస్డ్గా ఉన్నామండి.
ఒక పాజిటివ్ energy, ఒక పవర్ఫుల్ ఎనర్జీ అంటాం.
సో ఫినిషింగ్ అయినాక మేము మీకు ఇన్వైట్ చేస్తాం, మీరు వచ్చి చూడాలి.
డెఫినెట్గా. అయితే ఇప్పుడు మనం ముందు రాముడు ముందు ఉన్నాము అంటే ఇది ఎగ్జాక్ట్ గా ఫ్రంట్ పార్ట్ అంతే కదా?
అవును మేడం, అవునండి. ఇది రాముడు నిలబడి ఉన్న పొజిషను. సో మీరు ఈ పక్కకు వస్తే
అండ్ రా రాముడి కింద ఇమ్మీడియట్ గా అదే ప్లేస్ లో హనుమంతుని పెట్టేశారు.
అవును మేడం, రాముడు భక్తుడు కనుక హనుమంతుడు అండ్ భక్తులందరూ కలిసి రాముడికి సేవ చేస్తున్నట్టు అందరూ ఉన్నారు మేడం.
ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు. ఓకే, ఇక్కడ ఋషులు ఉన్నారు అందరూ.
ఇంకా చెక్కాలి, సో దాని డీటెయిలింగ్ మొత్తం చెక్కినాక వచ్చింది. సో రాముడితో పాటు సీతాదేవి, సీతాదేవితో పాటు రాణి కాబట్టి పరిచారకులు.
పరిచారిక.
సో దాని తర్వాత సుగ్రీవుడు, సుగ్రీవుడు కూడా రాజు కదా, సుగ్రీవుడితో సుగ్రీవుడి కింద జాంబవంతుడు, తర్వాత విభీషణుడు, అంగదుడు పైన.
అవును.
విభీషణుడు కూడా రాజు కాబట్టి ఆయనతో పాటు రాక్షసులు వచ్చినట్టు చూపించాము. సో దాని తర్వాత రాముడి తర్వాత ఉండేది లక్ష్మణుడు కాబట్టి సో లక్ష్మణుడు స్కల్ప్చర్ ఇక్కడ చెక్కారు. సో వాళ్ళతో పాటు పరివారం మొత్తం. సో ఈ థీము గిరిధర్ గౌడ్ గారు తీసుకొని ఆయన ఆర్టిస్టిక్.
అండ్ కాషాయ ధ్వజం కూడా కనిపిస్తుంది, అందులో సూర్యుడు ఉన్నాడు, సూర్యవంశము,
అవునండి, ధ్వజం సూర్యవంశం కాబట్టి పైన సూర్యుడు బొమ్మ, దాంతోపాటు రాజు కాబట్టి విజయం సాధించి వచ్చాడు కాబట్టి విజయ పతాకంతో పాటు సో ఇది చేశారండి.
విజయ పతాక.
అంటే మొత్తం కంప్లీట్ అయినాక నేను మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం కంప్లీట్ అవ్వాలి. సో ఈ గవర్నర్ మేడం వస్తే మొన్నటిదాకా ఎవరికి చూపించలేదు.
అండ్ ఇక్కడ ఇక్కడ ఇది ఇది చాలా ఇంట్రెస్టింగ్ కనిపిస్తుంది.
ఈ కడియం అండి.
ఏంటంటే కడియము, ఆ కాలికి కడియం వేయడం అనేది, అది కూడా ఈజీగా ఫ్లెక్సిబుల్ గా ఉంది. కడియం ఎలా ఉంటుందో ఆ లుక్ వచ్చేట్టుగా రౌండ్ సర్కిల్లో పెట్టేదాన్ని
అవునండి, అవును, అవునండి. ఇంకా బాగా వస్తుందండి, ఇంకా చేస్తున్నాము.
ఫినిషింగ్ అనేది కావాలి.
ఇంకా ఇంకా ఫినిషింగ్ వచ్చినాక జ్యువెలరీ చెక్కాలి. సో అంతా రాముడి దయ బాగా వస్తుందని మేము అనుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు మీరు చూసాను
కాకుంటే నాకు ఇక్కడ కిరణ్ గారు యూజువల్ గా చూడగానే రాముడికి సంబంధించిన కిరీటం అంటే అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఈ కిరీటాన్ని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరే చూస్తాం కదా.
అంటే ఆర్టిస్టు ఇంకా క్రియేటివిటీ గీస్తా ఉన్నాడు, ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని.
క్రియేటివిటీ.
ఇంకా మొత్తం అయినాక కానీ నేను చెప్పను మేడం, ఎందుకంటే మొత్తం కంప్లీట్ కానివ్వండి.
ఓకే.
సో ఇంకా ఆయన స్కెచ్లు వేస్తూ ఉన్నాడు,
ఓ కిరీటానికి సంబంధించి అందులో కూడా వచ్చేటువంటి మణిమకుటాలు అంటారు, మా మాణిక్యాలు,
అవన్నీ ఆయన స్కెచ్లు ఆయన స్కెచ్లు వేస్తున్నాడు.
ఓకే.
సో ఆయన ఏం చేస్తాడంటే, సో వచ్చి మళ్ళీ చూసుకొని ఆల్రెడీ దాన్ని ఇంప్రూవైజ్ చేస్తూ ఉంటాడు, ఇంప్రూవైజ్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. ఫోను. ఆ! ఆ! అయితే ఇక్కడ మాకు వుడ్ వుడ్‌కి సంబంధించి చూసుకుంటే టేకు దగ్ టేకు వుడ్డే కదా ఇది?
ఆమె ఇది మా ఫ్యాక్టరీలో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి ఈ లాగు.
ఇ ఇరవై ఏళ్ల నుంచి ఉంది ఇది. ఎంత ఏజ్ ఎంత అండి దీనికి?
ఇరవై ఏళ్ళ నుంచి ఉంది. చాలాసార్లు కట్ చేయడానికి ట్రై చేసాము.
ఆ!
మా మిషన్ కంటే లాగు పెద్దగా ఉంటే కటింగ్ లేట్ అయిద్దని, సో మల్టిపుల్ రీజన్స్ మూడు సార్లు అమ్ముదామని ట్రై చేసి వెనక్కి వచ్చి ఇక్కడ పెట్టేసాము.
హ్మ్. హ్మ్.
ఇది మా డిపోలో ఉన్న పెద్ద లాగ్ అనమాట.
ఓకే.
అయోధ్య పని మొదలుపెట్టినాక దీన్ని ఈ లాగ్ను కూడా శిల్పంగా చెక్కుదామని చెప్పి సో మొదలుపెట్టాము అనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకా ప్రాసెస్లో ఉంది.
ఇప్పుడు ఈ లాగ్‌కి అంటే మామూలుగా చెట్టుగా ఉన్నప్పుడు ఎన్నేళ్ళు ఉండు ఉండుంటాయి?
ఓ ఆ ఏజ్ నేను ఇంకా క్యాల్కులేట్ చేయను. Bigger log, it's one of the very big log.
ఆ! హ్మ్.
So five five hundred years పైన అయితే ఉంటుంది, చాలా పెద్దది.
హ్మ్. దాన్ని కూడా మీరు ఇది ఆహ్, దీనికొచ్చినటువంటి సర్కిల్స్‌ని బేస్ చేసుకొని చేస్తారు కదా!
అవును మేడం, అది ఒక ట్రీ పెరిగేటప్పుడు యాన్యువల్ రింగ్ అంటారు.
ఈ సర్కిల్స్. ఈ ఒక ఆ!
ఒక్కో రింగ్ వన్ ఇయర్.
సంవత్సరానికి ఒక రింగ్ ఫార్మ్ అవుతుంది.
సో ఇంత చెట్టు అవ్వాలంటే ఇరవై ఏళ్ళు పట్టుద్ది.
హ్మ్.
సో ఇంత చెట్టు అవ్వాలంటే హండ్రెడ్ ఇయర్స్ పట్టుద్ది.
హ్మ్.
ఇంత పెద్దది అవ్వాలంటే సో మెనీ ఇయర్స్ పట్టుద్ది. అండ్ ఇయర్ ఆన్ ఇయర్ అయ్యేసరికి రింగ్ చిన్నది అవుతా ఉంది.
ఆ!
సో గ్రోత్ అనేది old age tree growth. And ఇంకోటి టీక్ వుడ్లో న్యాచురల్ ఆయిల్ ఉంటుంది మేడం, టర్మైట్ అది పాడవదు, ఎన్ని సంవత్సరాలైనా కూడా వెల్ ప్రొటెక్టెడ్, పాడవదు.
హ్మ్. హ్మ్. పాడవదు. అ అంటే కట్ చేసిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుందంటారా?
మన టెంపుల్స్లో
ఆయిల్ హ్మ్.
ఏం ఏం కాదండి. సో దీనికి టెంపుల్స్లో థౌజండ్ ఆఫ్ ఇయర్స్ నుంచి లోపల రూఫ్స్లో టీక్ వుడ్ పెట్టి ఇంకా ఉన్నాయి సౌత్ ఇండియన్ టెంపుల్స్లో కానీ నార్త్ ఇండియన్ టెంపుల్స్లో కానీ.
నిలిచిపోయి ఉంటాయి. హ్మ్. అవును.
అప్పట్లో వుడ్ బేస్ చేసుకొని లైము మోటార్తో కట్టేవారు.
హ్మ్.
సో వుడ్ ఎన్ని సంవత్సరాలైనా పాడవదండి, if well protected.
పాడవదు. ఆ!
Not protected, take care చేయకపోతే పాడవుతుంది.
సో, టేక్ కేర్ అంటే ఇప్పుడు మనం ఇది తయారు చేసిన తర్వాత ఎక్కడ పెడతారు?
దీనికి మేము తయారు చేసినాక ఫినిష్ చేస్తామండి.
హ్మ్.
ఎక్కడికి వెళ్తుందో నాకు తెలియదు, రాముడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ.
ర్ ఎక్కడికి తీసుకెళ్తాడో తెలీదు.
మేము ఓన్లీ టూల్స్ అండి, we are only tools in the hand of God.
ఆ!
మాకు దేవుడిచ్చిన అవకాశం. సో ఏదన్నా చేసేటప్పుడు బాగా చేయాలి, బాగా చేద్దామని అనుకుంటాం. మా పని ఏది చేసినా.
అయితే ఒక మంటపం అయితే కడతారు. కట్టి అక్కడే ఉంటుంది కదా! ఒక షెల్టర్‌గా ఉండేట్టుగా.
ఏ ఏ అది నన్ను ముందు ఫస్ట్ ఫినిష్ చేయనియండి మేడం.
అది కూడా తెలీదు.
Finish చేసినాక నేను I will definitely update you.
okay. Okay. అయితే ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే మెషిన్ దాకా వెళ్ళింది.
అయ్యి
మూడు సార్లు వెళ్ళింది.
మేడం, అవును మేడం, అవును అని మేము అదే అనుకుంటున్నాం మేడం.
కట్ చేయడానికి కుదరలేదు. సో, రాముడి కోసమే ఉందనుకుంటున్నారా మీరు? హ్మ్.
రాముడి కోసమే ఈ లాగ్ ఇన్ని రోజులు ఆగిందేమోనని.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్ నుంచి this is in my office last so many years, two thousand
హ్మ్. హ్మ్.
ఇయర్స్లో కూడా నాకు గుర్తులేదు, కానీ ఎప్పుడో తెచ్చిపెట్టాము. మూడు సార్లు అమ్మాం. అంటే అమ్మటం అంటే మా కస్టమర్ మా దగ్గర ఉన్న స్టాక్ అంతా కొంటా ఉంటే ఈ లాక్ సెలెక్ట్ చేసుకున్నాడు, మిషన్ దాకా వెళ్ళి వెనక్కి వచ్చింది.
ఓకే.
సో ఇప్పుడు రాముడు లోపల ఉన్నాడు, మేము ఇప్పుడు బయటకు తీసాము.
బయటికి తీసుకొచ్చారు. ఓకే, ఎగ్జాక్ట్లీ. అయితే యూజువల్ గానే ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అనేది ఐడెంటిఫై చేయలేరు, బట్ ఎంత వెయిట్ ఉంది అనేది ఏదైనా చూసారా? దీనికి
వెయిట్ హెవీ వెయిట్ ఉంటుంది మేడం. అరౌండ్ మేము చెక్ చేయలేదు, చెక్ చేయలేదంటే ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు వెయిట్ చేయిస్తాను, ట్రక్లో తీసుకెళ్ళేటప్పుడు.
చెక్ చేయలేదు అసలు.
త్రీ టన్స్ దాకా ఉంటుంది, two to three tons easy.
Okay. మొత్తం ఈ స్ట్రక్చర్ రావడానికి ఎంత టైం పట్టింది?
ఈ త్రీ మంత్స్ పట్టింది మేడం, ఇంకా త్రీ మంత్స్ పట్టింది.
త్రీ మంత్స్ అయింది. ఇంకో త్రీ మంత్స్ ఉంది. అయితే
ఫినిషింగ్ టైం పట్టుద్ది, అంటే జ్యువెలరీలు, కిరీటాలు ఇంకా చాలా చెయ్యాలి, ఫినిషింగ్ మళ్ళీ పాలిషింగ్ చేయాలి. ఇంకో ఫోర్ మంత్స్ వర్క్ ఉంది. అంటే మనం ఇది హడావుడి హడావుడిగా చేయట్లేదు. స్కల్ప్చర్ అనేది టైం తీసుకోవాలి, ఇంప్రవైజేషన్కి స్కోప్ ఉండాలి. ఆర్టిస్ట్ ఇంకా బాగా చేయొచ్చు అని అనుకున్నాడు అనుకోండి, దాన్ని ఇంప్రూవ్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇదంతా టీం వర్క్ madam.
ఒక టైం బౌండ్ అనేది కూడా లేదు కాబట్టి, అండ్ మీ own creativity కాబట్టి అక్కడ.
Time bound టైం బౌండ్ మనమే పెట్టుకోలేదు, బాగా చేద్దామని ఉన్నాం. సో క్రియేటివిటీ ఎంత మనిషి ఎంత చేయగలడో అంత చేద్దాం, శక్తి ఎంత ఉంటే అంత చేద్దాం.
అవును అవును.
సో నేను కూడా ఆలోచిస్తూ ఉండేవాడిని, ఏమన్నా డౌట్లు వస్తే ఆర్టిస్ట్ను ఫోన్ చేసి ఇసుకిచ్చేవాడిని. సో ఇంకా బాగా రావాలి సార్, మొహం బాగా రావాలా. సో ఆర్టిస్ట్ ఏమో చెక్కేవాడిని, ఇసుకిచ్చేవాడిని. It's all team work madam, and it's all Lord Rama's blessings.
Ramayya ఎలా కావాలనుకుంటున్నాడో అలా. అయితే యూజువల్గా మా ఇంత హైట్ ఉన్నటువంటి ఫస్ట్ టైం నేనైతే చూడడం. యూ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? ఎంత హైయెస్ట్ ఇలా వుడ్తో చెక్కినటువంటి రాముడు ఉన్నాడు అనేది?
నేనే నాకైతే ఐడియా లేదు మేడం. సో నేనైతే ఎక్కడ చూడలేదు, ఉండుండొచ్చు ఉండుండకపోవచ్చు, మనకు తెలీదు. సో ఏమైనా ఇంటర్నెట్లో ఎతకాలేమో.
ఎస్. ఓ సో కిరణ్ కిరణ్ గారు గురి కిరణ్ గారితో మనం ఆ రాముడి గురించి మాట్లాడుకున్నాము. ఇంతకు ముందే ఇలా శేషశయన రూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుడిది కూడా చేశారు. దానికి సంబంధించి చేశారు, మీ డిపోలో పెట్టుకున్నారు.
అవును మేడం.
ఎక్కడికి వెళ్తుంది అంటే సో అది కూడా విష్ణుమూర్తి డెసిషన్, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళ
విష్ణుమూర్తి డెసిషన్ మేడం, అదేం లేదు.
ఓకే.
సో కాకపోతే చాలామంది భక్తులు వస్తున్నారు. వెంకయ్యనాయుడు గారు ఓపెన్ చేశారు మేడం ఆ ఆఫీస్లో, ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసాము.
అయితే ఇది కంప్లీట్ అవ్వడానికి మీకు త్రీ ఇయర్స్ పట్టింది.
అవును madam, you can see the dates.
okay, అక్కడ ఉంది. స్టార్టెడ్ ఏప్రిల్ టెన్త్న స్టార్ట్ చేశారు ట్వంటీ ట్వంటీ.
ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడున కంప్లీట్ అయిపోయింది.
అప్రాక్సిమేట్లీ టూ ఇయర్స్.
కంప్లీట్ అయిపోయింది. అంటే మీరు అనుకున్నట్టుగా కంప్లీట్ ఫినిషింగ్ వీటన్నిటితో కలిసి.
అవును మేడం, రావటానికి
అండ్ ఇదే లుక్, ఇదే ఫినిషింగ్ రాముల వారికి రావాలి అంటే ఎంత టైం పడుతుంది?
ఇంకో త్రీ మంత్స్ అనుకుంటున్నా మేడం. త్రీ మంత్స్ అయింది, త్రీ మంత్స్లో ఫినిష్ చేస్తామని.
ఓకే. ఈ అనంత పద్మనాభుని ఎక్కడికి షిఫ్ట్ చేస్తున్నారు?
ఏ మేడం తెలియదు మేడం, తెలియదు తెలియదు మేడం.
ఎక్కడికి షిఫ్ట్ చేస్తారు? ఇక్కడే ఉంటాడా? ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన? అది కూడా ఇంకేం అనుకోలేదు.